దేశవ్యాప్తంగా గణపయ్య ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో చాలా మంది ఇప్పటికే గణేష్ నిమజ్జనాల్ని చేస్తున్నారు. కొంతమంది తమ ఇళ్లలో ఒకరోజు 3, 5, 9 ఈ విధంగా వినాయకుడి ప్రతిమల్ని పెట్టుకుంటారు. ఆ తర్వాత నిమజ్జనం చేస్తారు. ఈ క్రమంలో తెలంగాణలో సెప్టెంబర్ 6న వినాయక నిమజ్జనంను నిర్వహించుకుంటున్నారు. గణపయ్య నిమజ్జనం వేళ తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని స్కూళ్లు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలకు సెప్టెంబర్ 6న సాధారణ సెలవుగా ప్రకటిస్తూ హాలిడే ఇచ్చింది. అంతేకాకుండా సెప్టెంబర్ 5న మిలాద్ ఉన్ నబీ పండుగ కావడంతో రాష్ట్రమంతటా సెలవు ఉంటుంది. 6న నిమజ్జనం నేపథ్యంలో 4 జిల్లాల్లో బంద్. ఆ తర్వాత రోజు ఆదివారం కావడంతో 3 రోజుల పాటు కంటిన్యూగా సెలవులు ఇస్తున్నట్లు ప్రకటించింది. ముఖ్యంగా జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల పరిధిలో అన్ని స్కూల్స్, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలకు అప్లికేబుల్ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు అక్టోబర్ 11న రెండో శనివారంను పనిదినంగా పరిగణిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ క్రమంలో వినాయక నిమజ్జనంకు జంట నగరాల పరిధిలోని చెరువులు, హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ వద్ద ప్రత్యేకంగా అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి మాత్రమే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ప్రజలు భాగ్యనగర్లో జరిగే నిమజ్జనం శోభాయాత్రను చూసేందుకు భారీగా తరలి వస్తుంటారు. ఈ క్రమంలో ఎక్కడా కూడా శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా పోలీసులు భారీగా కట్టుదిట్టమైన భద్రతను చేపట్టారు. ఇటీవల దేశవ్యాప్తంగా వరుణుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. దీంతో ఇప్పటికీ కూడా వానలకు పలు రాష్ట్రాలు అల్లాడిపోతున్నాయి. ఆయా చోట్ల ఇప్పటికీ జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. అక్కడ స్కూళ్లకు కూడా తరచుగా సెలవుల్ని ఇస్తున్నారు. మరోవైపు వరుసగా స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు వస్తుండడంతో తల్లిదండ్రులు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వరుసగా స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు వస్తుండడంతో తల్లిదండ్రులు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు స్కూల్ యాజమాన్యాలకు తమ పిల్లలపై సిలబస్ ప్రభావం ఉంటుందని గగ్గోలు పెడుతున్నారు. ఏది ఏమైనా పిల్లలు మాత్రం వరుస సెలవులతో ఫుల్ ఖుషీగా ఉన్నారు.